కోలీవుడ్ స్టార్ hero vishal అస్వస్థతకు గురయ్యారు. మిస్ కూవాగం రెండు వేల ఇరవై ఐదు ఈవెంట్లో పాల్గొన్న ఆయన సడన్గా వేదికపైనే కుప్పకూలారు. దీంతో ఆ కార్యక్రమానికి వచ్చిన అతిథులు, ఫ్యాన్స్ ఆందోళనకు గురయ్యారు. ఆయనకి వెంటనే చికిత్స అందించేందుకు స్థానికంగా ఉన్న హాస్పిటల్కి తరలించారు. ఆ తర్వాత ఆయన కాస్త కోలుకున్నారు. అక్కడే ఉన్న మాజీ మంత్రి పొన్ముడి, ఈవెంట్ నిర్వాహకులు ఆయనని హాస్పిటల్కి తరలించారు. అయితే విశాల్కు ఇలా జరగడం ఇది మొదటిసారేం కాదు. మదగజరాజా సినిమా ప్రమోషన్స్లో ఆయన చాలా నీరసంగా వణుకుతూ కనిపించారు. అప్పుడే ఆయన ఆరోగ్యంపై చాలా రూమర్స్ కూడా హల్చల్ చేశాయి. ఈ రూమర్స్ అన్నింటినీ కొట్టిపడేసిన ఆయన టీం vishal తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారని అప్పట్లో ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ప్రస్తుతం vishal పూర్తి ఆరోగ్యంగానే ఉన్నారని ఆయన టీం స్పష్టం చేసింది. ఆ రోజున ఆయన ఆహారం సరిగ్గా తీసుకోలేదని, జ్యూస్ మాత్రమే తాగారని, అందుకే స్పృహ కోల్పోయినట్లుగా మేనేజర్ తెలిపారు. టైంకి ఫుడ్ తీసుకోవాలని డాక్టర్ సూచించినట్లుగా తెలిపారు.
லைட்ஸ் ஆஃப் பண்ணுங்கப்பா. லைட் ஆஃப் பண்ணு. கொஞ்சம் ஃப்ளோர் பண்ணி ஃப்ரீயா விடுங்க. ஃப்ரீயா விடுங்க. கொஞ்சம் கொஞ்சம் ஃப்ரீயா விடுங்க.
இந்த சேர்ஸ் எடுத்துக்கங்க.
காவல்துறை நல்ல ஒத்துழைப்பு கொடுக்குறீங்க, ரொம்ப ரொம்ப நன்றி.
அம்மா, என்னங்கம்மா?
இந்த சேர்ஸ் எல்லாம் கொஞ்சம் எடுத்துருங்கப்பா. சேர்ஸ் எல்லாம் கொஞ்சம் ஓரம்.
சேர்ஸ் எடுத்துக்கங்க. அண்ணனை பாதுகாப்பு.